యోహాన్ గారు రాసిన మూడవ పత్రిక 1వ అధ్యాయము ఉంటుంది. 1వ వచనం నుండి. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడనైన గాయనకు శుభమని చెప్పి వ్రాయినది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగ్గినట్టుగా చేయుచున్నావు. వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరి గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండుటకు యుక్తంగా ఉండును. మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము. నేను సంఘమునకు ఒక సంగతి వ్రాస్తిని, అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియోత్రెఫే మిమ్మను అంగీకరించలేదు. వాడు మిమ్మను గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకున్న మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘంలో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకం చేసుకొందును. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యము ననుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు.
దెమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యము పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యమిచ్చుచున్నాము. మా సాక్ష్యము సత్యమైనదని నీవు ఎరుగుదువు. అనేక సంగతులు నీకు వ్రాసి ఉన్నది, వ్రాయవలసి ఉన్నది కానీ సిరాతోనూ కలముతోనూ నీకు వ్రాయ నాకు ఇష్టం లేదు. శీఘ్రంగా నిన్ను చూడ నిరీక్షిస్తున్నాను. అప్పుడు ముఖాముఖిగా మాట్లాడు కొనెదము. నీకు సమాధానమును కలుగునుగాక. మన స్నేహితులు నీకు వందనములు చెప్తున్నారు. నీ యొద్దనున్న స్నేహితులకు పేరు పేరు వరుసను వందనములు చెప్పుము. 14 వచనాలని ఒకటే అధ్యాయం ఉంది. సో మళ్ళొకసారి చదువుకుందాం. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయినది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగ్గినట్టుగా చేయుచున్నావు. వారిని ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామం నిమిత్తము బయలుదేరిరి గనక దేవునికి తగినట్టుగా ఉండును. మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము. నేను సంఘమునకు ఒక సంగతి వ్రాస్తిని. అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియోత్రేపే మిమ్మను అంగీకరించలేదు. వాడు మిమ్మను గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలినట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొనక మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘంలో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేర్చిన క్రియలను జ్ఞాపకం చేసుకొందును. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. దెమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యమిచ్చుచున్నాము. మా సత్యమైనదని నీవు ఎరుగుదువు. అనేక సంగతులు నీకు వ్రాయవలసి ఉన్నది కానీ సిరాతోనూ కలముతోనూ నీకు వ్రాయ నాకు ఇష్టం లేదు. శీఘ్రంగా నేను చూడ నిరీక్షించున్నాను. అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకునేదను. నీకు సమాధానమును కలుగునుగాక. మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. నీ యొద్దనున్న స్నేహితులకు పేరు పేరు వరుసను వందనములు చెప్పుము.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అయితే యోహాన్ గారు రాసిన మూడో పత్రికలో గాయు అనే సంఘ పెద్దకు యోహాన్ గారు తను పెద్దగా పేర్కొంటూ ఈ పత్రిక రాయడం జరిగింది. సో రచయిత గాయు అక్కడ చేస్తున్న పరిచర్యను బట్టి అతన్ని అభినందిస్తూ, అదేవిధంగా దియోత్రేపే విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పి హెచ్చరించడం జరిగింది. సో ఇది పత్రికలో ముఖ్యమైన ప్రధాన అంశం అని మనము తెలుసుకోవచ్చు. అయితే మొదటి వచనము నుండి నాలుగో వచనాల వరకు మొదట పరిచయాన్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమని తెలియపరుస్తున్నాడంటే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడనైన గాయునకు శుభమని చెప్పి వ్రాయనది. అయితే అక్కడ గాయు గారికి నేను పెద్దనని చెప్పేసి, నేను ప్రేమిస్తున్నా అని చెప్పేసి అక్కడ శుభమని చెప్పేసి ఇక్కడ పత్రిక రాయడం జరిగింది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుతున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించుతిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు అంటున్నాడు ఇక్కడ. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు ఏ విధంగా అయితే వర్ధిల్లుచున్నావో నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నేను ప్రార్థిస్తున్నానని చెప్పేసి యోహాను గారు తెలియపరుస్తున్నారు. నీవు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నావు అంటున్నాడు. సత్యాన్ని అనుసరించి నడుచుకొంచున్నావు. అనుసరించడం అంటే సత్యంలో అని అర్థము. అయితే అనుసరించి నడుచుకొంచున్నావు కాబట్టి నీవు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నావు కనుక నీ సహోదరులు వచ్చి నీ సత్ప్రవర్తనను గూర్చి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించింది. అయితే నువ్వు సత్ప్రవర్తన కలిగి నడుచుకుంటున్నావు కాబట్టి నీ సహోదరులు వచ్చి నాకు తెలియపరిచినప్పుడు నేను బాగా సంతోషించాను అని అక్కడ తెలియపరుస్తున్నాడు. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు అంటున్నాడు. నా పిల్లలు సత్యాన్ని బట్టి నడుచుకుంటున్నారు అంటున్నాడు. అంటే నాకు వినుట కంటే ఇంకా ఎక్కువ సంతోషం ఏముంది అన్నట్టు అక్కడ తెలియపరుస్తున్నాడు. అదేవిధంగా గాయు పట్ల అభినందన ఏ విధంగా చేశారని మనం చూసుకున్నట్లయితే 5వ వచనం నుండి 8వ వచనం వరకు చూసుకున్నట్లయితే, ప్రియుడా, నా పరదేశులైనను వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు. వారిని ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమియు తీసుకొనక ఆయన నామం నిమిత్తము బయలుదేరి గనక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా నీకు యుక్తముగా ఉండును. మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారం చేయబద్ధులమై ఉన్నాము. అయితే ఏమంటున్నాడంటే ఇక్కడ ప్రియుడా, వారు పరదేశులై ఉన్నారు. వారు సహోదరులుగా ఉన్నారు. నువ్వు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేస్తున్నావు. అక్కడైతే ఎవరైతే ఉన్నారో వారు పరదేశులైనా కానీ సహోదరులను చూసినట్టే నువ్వు చూస్తున్నావు కాబట్టి విశ్వాసాన్ని చూపించి నడుచుకుంటున్నావు అని తెలియపరుస్తున్నాడు. వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చిరు. అంటే వాళ్ళను నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రేమించి విశ్వాసంకు తగ్గట్టు నడుచుకుంటున్నావు కాబట్టి పరదేశులైన వారి మీద అయితే వాళ్ళు ఏమని సాక్ష్యం ఇస్తున్నారంటే, నీ ప్రేమను గూర్చి నువ్వు ఏ విధంగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమను బట్టి వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారని అక్కడ తెలియపరుస్తున్నాడు అనమాట. వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక, అన్యజనుల దగ్గర ఏం తీసుకోకుండా నా నామం నిమిత్తం బయలుదేరిరి గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తంగా ఉండును. నువ్వు వారి దగ్గర ఏం తీసుకోకుండా దేవునికి ఇష్టానుసారంగా వారిని నువ్వు వెళ్ళేసి వాళ్ళని సాగనంపితే మంచిగా ఉంటుంది అని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయ బద్దులమై ఉన్నాము. సత్యానికి మనము సహకారులుగా ఉండాలి అంటే వాళ్ళ దగ్గర ఏం తీసుకోవద్దు, సత్యాన్ని బట్టి నడుచుకొని వాళ్ళకు ప్రేమను పంచండి అని అక్కడ తెలియపరుస్తున్నాడు అనమాట. అక్కడ వాళ్ళకు అభినందన చేసిన దాన్ని బట్టి తెలియపరచడం జరిగిందనమాట. అయితే దియోత్రేపే పట్ల విమర్శన ఏ విధంగా ఉంది అని మనం ఒకసారి చూసుకున్నట్లయితే 9-10 వచనాలలో, నేను సంఘమునకు ఒక సంగతి వ్రాస్తేనే, అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియోత్రేపే మిమ్మును అంగీకరించలేదు. ఆయన వీరిని అంగీకరించడం లేదంట. సంఘానికి ఆయన ఒక సంగతి రాసిండంట. అయితే అక్కడ దాంట్లో ప్రధానంగా ఉండేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దియోత్రేపే మిమ్మల్ని అంగీకరించలేదు, ఆయన మిమ్మల్ని అంగీకరించడం లేదని చెప్పి అక్కడ తెలియపరుస్తున్నాడు. వాడు మిమ్మల్ని గూర్చి చెడ్డ మాటలు వదలచు అది చాలినట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకున్న మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘంలో నుండి వారిని వెలివేయుచున్నాడు. అయితే ఏమంటున్నాడంటే ఆయన చెడ్డ మాటలు పలుక్కుంటా వదరుగా గర్వంగా మాట్లాడుకుంటా, వదరు మాట్లాడుతున్నంటే వదరుచు అంటున్నంటే గర్వం మాట్లాడినట్టు, చెడ్డ మాటలు గర్వంగా మాట్లాడుకుంటూ అది ఇంకా అది సరిపోదు అన్నట్టుగా ఏం చేస్తున్నాడు, సహోదరులను తానే ఆయన చేర్చుకోవట్లేదు అనమాట. ఆ సంఘంలో అక్కడ చేర్చుకోనకుండా ఏం చేస్తున్నాడు, వారిని మనసు గల వారిని కూడా ఆటంకపరచుతూ సంఘంలో నుండి వారిని వెలివేస్తున్నాడు. అంటానంటే బయటికి పంపించేస్తున్నాడు అని అక్కడ తెలియపరుస్తున్నాడు అన్నట్టు.
అదేవిధంగా దెమేత్రి పట్ల ప్రశంస ఏ విధంగా ఉందంటే 11, 12 వచనాలు చూసుకున్నట్లయితే అక్కడ ఏం తెలియపరుస్తున్నాడంటే, ప్రియుడా చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. అయితే ఏమంటున్నాడు? ఆయన చెప్తుండు, నువ్వు చెడు కార్యాన్ని కాకుండా మంచి కార్యాన్ని పట్టి అనుసరించి నువ్వు నడుచుకో. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాడు. మేలు ఎవరైతే చేస్తారో వాళ్ళు దేవుని సంబంధులు. ప్రేమను ఎవరైతే చూపిస్తారో వాళ్ళు మేలు చేసినట్లు లెక్క, వాళ్ళే దేవుని సంబంధులు. మేలు చేయని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుని చూచిన వారు, కీడు చేసేవాళ్ళు దేవుని చూసిన వాళ్ళు కారని అక్కడ ఎవరు దెమెత్రి తెలియపరుస్తున్నాడు అనమాట. అయితే దెమెత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యము పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవు ఎరుగుదువు. అయితే దెమెత్రి ఏమంటున్నాడు అంటే అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యం ఇస్తున్నాము అంటున్నాడు. అయితే సాక్ష్యం ఇచ్చుకుంటే ఏమంటున్నాడు? మా సాక్ష్యం సత్యమైందని నువ్వు ఎరుగుతావు అని అక్కడ తెలియపరుస్తున్నాడు. ఎవరు? దెమెత్రి ప్రశంసిస్తున్నాడు అనమాట వారిని. అయితే ముగింపుకి వెళ్ళిపోతే 13 నుంచి 15 వచనాలలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, అనేక సంగతులు నీకు వ్రాయవలసి ఉన్నది కానీ సిరాతోనూ కలంతోనూ నీకు వ్రాయ నాకు ఇష్టం లేదు. సిరాతోటి నీకు చాలా సంగతులు ఇంకా రాయాలని నాకు ఉంది అంటున్నాడు. కానీ యోహాన్ గారు నాకు రాయడం ఇష్టం లేదు. ఏ విధంగా సిరాతో పెన్నుతోటి అదేవిధంగా సిరాతోటి రాయడం అతనికి ఇష్టం లేదనమాట. అయితే శీఘ్రంగా నిన్ను కూడా నిరీక్షించుచున్నాను, అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకొనేదము. అయితే నేను నీ గురించి చూస్తున్నాను, సో మనం అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకుందాము, నీకు సమాధానమును కలుగునుగాక అని తెలియపరిచి, మన స్నేహితులు నీకు వందనములు చెప్తున్నారు, నీ యొద్దనున్న స్నేహితులకు పేరు పేరు వరుసను వందనములు చెప్పుము అంటున్నాడు. అయితే స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు వందనాలు తెలియపరుస్తున్నారు. అయితే మీరు కూడా మీ స్నేహితులకి పేరు పేరున వందనాలు తెలియపరచండి అని అక్కడ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఇది నిజమని మీరు తెలుసుకొని అక్కడ గాయు అనే సంఘ పెద్దకు రచయిత తనను పెద్దగా పేర్కొంటూ ఈ యొక్క పత్రికను రాయడం జరిగింది. సో అక్కడ రచయిత చేస్తున్న పరిచర్య మరి అతన్ని అభినందిస్తున్న దేయత్రోపి విషయంలో జాగ్రత్తగా ఉండమని అక్కడ హెచ్చరించడం జరిగింది. ఆ విషయాన్ని ఈ పత్రికలో రాయడం అనేది ప్రధాన అంశంగా మనం చూసుకోవాలి. అదేవిధంగా మొదట పరిచయాన్ని చూసుకున్నాం 1 నుంచి 4 వచనాలు. అదేవిధంగా గాయు పట్ల అభినందన కూడా మనం చూసుకున్నాము 5 నుంచి 8 వచనాలలో. అదేవిధంగా దియోత్రెఫే పట్ల విమర్శ కూడా మనము చూసాము 9 నుంచి 10 2 వచనాలలో. అదే దెమెత్రి పట్ల ఏ విధంగా ప్రశంసించాడు ఇక్కడ తెలియపరిచాడు. మీకు ఆయన గర్వంతో మాట్లాడి వచ్చిన వాళ్ళని వెలివేస్తాడు. వెలివేసిన తర్వాత నువ్వు దేవుని పట్ల ప్రేమ కలిగి ఉంటే దేవునికి ఇష్టానుసారంగా ఉంటావు, లేకపోతే కీడు చేసేవాడు దేవుని చూసిన వాడు కాడు అని అక్కడ ప్రశంసించడం జరిగింది. ప్రశంసించిన తర్వాత అక్కడ ఏమని చెప్తున్నాడు అంటున్నంటే, అక్కడ విమర్శ చేసి తర్వాత కిందికి వచ్చేసరికి ఏమని ప్రశంసించాడు అంటున్నంటే, ప్రియుడా నువ్వు చెడు కార్యాలను అనుసరించి నడుచుకుంటున్నావు, నడుచుకొనకుము అంటున్నాడు. ఆ మేలు చేసిన వాడు దేవుని సంబంధి, చెడు కార్యాలు చేసిన వాడు దేవుని చూసిన వాడు కాడని అక్కడ తెలియపరుస్తూ, దెమెత్రి అందరి వలన సత్యం పొందాడు, మంచి సాక్ష్యం పొందినవాడు అని చెప్పి, విధంగా మేము కూడా సాక్ష్యం ఇస్తున్నామని, మా సాక్ష్యము సత్యమైందని ఎరుగుమని అక్కడ తెలియపరుస్తున్నాడు. ముగింపుకు వచ్చేసరికి 13 నుంచి 15 వచనాలు చూసుకున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతసేపు ఓపికగా విన్నందుకు, దేవుని పట్ల మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి మీ అందరికీ దేవుని పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అందరం కలిసి దేవుని మహిమపరిచి ఘనపరచాలని కోరుకుంటున్నాను. ఎందుకంటానంటే దేవుని తెలుసుకొని ఆయన ఇష్టాలను నెరవేర్చడమే మన మానవులకు ఉన్న భూమి మీదకి వచ్చిన ప్రతి మానవునికి ఉండాల్సిన లక్షణం. అంటే మనకు అనాది సంకల్పం చొప్పున మనల్ని కన్నాడు. మనల్ని కన్న తర్వాత మన మీద ప్రేమతోటి మనం చేస్తున్న క్రియలను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించి మన ద్వారా ఆయన శ్రమ పొంది సిలువ వేయబడి సిలువలో మరణించి మన గురించి మనము పరలోక రాజ్యం వెళ్ళాలి అంటున్నంటే ఆయన రక్తం ద్వారా నీళ్ళ ద్వారానే వెళ్తాము. ఫస్ట్ నీళ్ళు అనేది వాటర్ అనేది బాప్తిస్మ, ఆయనను పోలి నడుచుకునడంలో బాప్తిస్మము. అదేవిధంగా రక్తం ద్వారా అంటున్నా ఆయన మన పాపముల నుండి అతను చిందించిన రక్తాన్ని బట్టి పాప విమోచన కలుగుతుంది కాబట్టి ఆ విధంగా తెలియపరిచాడు. ఇది నిజమని నమ్మి మీరు విశ్వసించి మీ ఆత్మలను రక్షించుకోవాలంటారంటే ఆత్మతోటి సత్యంతో తోటి ఆయనను వెంబడించి దేవుని కుమారుడని ఒప్పుకొని ఆయనకి ఇష్టమైన క్రియల చొప్పున ఆజ్ఞలను గైకొని నడుచుకుంటే మనము దేవునికి ఇష్టానుసారంగా బ్రతికిన వారం అవుతాము. లేని యెడల మనము తీర్పులోకి రావాల్సి వస్తుంది. ఆరని అగ్నిగుండంలోకి మన శరీరంలో ఉన్న ఆత్మ భూమి మీద ఉన్నన్ని రోజులు సుఖానుభవాన్ని అనుభవిస్తే అగ్నిగుండంలో మన ఆత్మ ఉంటుంది. ఆ శరీరంలో ఉన్న ఆత్మను ముందుగానే గ్రహించి తెలుసుకొని ఆయన ఇష్టాన్ని నెరవేరిస్తే పరలోక రాజ్యంలో స్థానం అనేది ఉంటుంది. ఇది తెలుసుకొని మీకు ఇష్టానుసారం మీ ఇష్టాలను పక్కన పెట్టి దేవుని ఇష్టానుసారంగా నడుచుకోవాలని చిన్న విజ్ఞప్తి. అదేవిధంగా కొంతమంది మెసేజ్ పెట్టారు. తండ్రి మీకే వందనాలు. Priya J1 I1 J3U, thank you అండి. God bless you. దేవుని పేరిట మీకు శుభవందనాలు తెలియపరుస్తున్నాను. శ్రీనాథ్ అంటే ఎవరో 999, హాయ్ బ్రదర్, హాయ్ అండి. దేవుని పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. శ్రీనాథ్ 999, నేను కోర్టు పని మీద వచ్చాను, నాకు మంచి జరగాలని ప్రేయర్ చేయండి. శరీరానికి సాతానుకి లోబడిన వారు ఎవరైతే ఉంటారో సాతాను గురించి, భూలోకాల గురించి ఆలోచిస్తారు. దేవునికి ఇష్టానుసారంగా బ్రతికేవాడు ఆత్మ గురించి ఆలోచిస్తాడు. సో బ్రదర్, మీరు శరీరానుసారమైన జీవితాన్ని పక్కన పెట్టి ఆత్మానుసారమైన జీవితాన్ని మీద ఫోకస్ చేయండి. దేవుడు మీకు ఏది కొదువ చేయడు. ఓకేనా? ఓకే అండి, చిన్న ప్రేయర్ చేసుకుందాం, ముగించేస్తున్నాను. ప్రేమ నమ్మకం గల మా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క ఘనమైన నామానికి పరిశుద్ధమైన పాదాలకు వేలాది స్తుతి స్తోత్రాలు తెలియపరుస్తున్నాను దేవా. భూమి మీద తండ్రి నాయన, యూట్యూబ్ ద్వారా అదేవిధంగా నేను మాట్లాడుతున్న మాటలు ఎవరైతే వింటున్నారో తండ్రి, ప్రతి ఒక్క పేరు పేరున మీకే స్తుతి స్తోత్రాలు తెలియపరుస్తున్నాను తండ్రి. మీ యొక్క కార్యక్రమాన్ని జరిగించుటకు అయితే యూట్యూబ్ ఎన్నికగా ఎంచుకొని దీంట్లోనే చాలామంది అట్రాక్ట్ అయిపోయి దాన్నే చూస్తున్నారు కాబట్టి ఊరు ఊరున వెళ్ళి సువార్త ప్రకటించలేని తండ్రి. కావున ఈ దీంట్లో కూడా చూస్తారని చెప్పేసి సమయాన్ని వృధా చేయకుండా దీంట్లో కొన్ని విషయాలు మీ గురించి యోహాను గారు రాసిన మూడో పత్రికల నుంచి దియోత్రెఫే గారు ఆ సంఘానికి ఏ విధంగా అయితే ఏమేమి తెలియపరుస్తున్నారో, సత్యాన్ని బట్టి ఎవరితో ఏం మాట్లాడుతున్నారు అనే విషయాలను కొన్ని చదివి మీ బిడ్డలకు వినిపించాను దేవా. ప్రతి హృదయాన్ని తట్టండి. వారు హృదయంలో మీ యొక్క వాక్యాన్ని నాటబడి మంచి చెట్టుగా ఫలించి చెట్టుకు మంచి ఫలాలు ఇవ్వులాగున వచ్చేలాగున వారు శరీరానుసారమైన శరీరంలో ఉన్న ఆత్మలో మీ యొక్క వాక్యాన్ని విత్తబడి వారు ఫలించి అభివృద్ధి పొంది అదేవిధంగా వాళ్ళ కుటుంబాలను రక్షించుకొని అదేవిధంగా వాళ్ళ బంధువర్గ సంబంధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రక్షించుకొని తెలియని ప్రతి బిడ్డకు మీరు ఏ విధంగా అయితే మమ్మల్ని ప్రేమించి మీ యొక్క కుమారుని భూమి మీదకి పంపించి మా నిమిత్తమై అతన్ని సిలువ వేయబడి, సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేచి ఆరోహణమయ్యాడు. 500 మందికి పైగా కనిపించాడు. ఇది తండ్రిని కుమారుని గురించి విశ్వసించాలని చెప్పేసి మీరు మా నిమిత్తమే చేసిన ప్రేమను బట్టి మీకే స్తుతి స్తోత్రాలనైనా. ఈ విషయాలు భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఎరిగి శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మయే జీవింపజేస్తున్నదనే మాట వాళ్ళు గ్రహించి తెలుసుకొని, మీ ప్రేమను తెలుసుకొని మీకు ఇష్టానుసారంగా బ్రతికి, శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మ మనకు ఎల్లప్పుడూ ఉంటుందనే విషయాన్ని గ్రహించి తెలుసుకొని మీకు ఇష్టానుసారంగా నడుచుకుంటూ సాయం తెచ్చండి ఆయన. దాని నిమిత్తమే దీంట్లో కొద్ది ఆత్మలను రక్షించాలని చెప్పేసి మీ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి మాటలను వినిపిస్తున్నాను తండ్రి. ఒకవేళ దాంట్లో నేనేమన్నా తప్పుడుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి దేవా. మా ద్వారా, నా ద్వారా కానీ, నా కుటుంబం ద్వారా కానీ, అదేవిధంగా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డల ద్వారా కానీ మీరే ఘనత మహిమలు పొందండి, సంతోషంగా ఉండండి తండ్రి. మీ మనసులో కోరిక ఏమై ఉందో దేవా, నాకు, నా కుటుంబానికి, అదేవిధంగా యూట్యూబ్లో వీక్షిస్తున్న బిడ్డలకు మరొకసారి మీ యొక్క వాక్యం ద్వారా తెలియపరచండి. అది మేము అర్థం చేసుకొని మీ ఇష్టాన్ని నెరవేర్చే బిడ్డలుగా బ్రతుకుటకు, క్రియ రూపంలో జరిగించుటకు సహాయం దయచేయండి నాయన. మీరు సంతోషంగా ఉండండి, మీరు మనసులో నొచ్చుకోకండి, బాధపడకండి దేవా. మీరు తప్ప మాకు భూమి మీద కానీ ఇంకెక్కడైనా సరే ఎవరు లేరు దేవా. ఎందుకంటే మీరు ఉన్నారు కాబట్టి మేము ఉన్నాము, మీరు లేకపోతే మేము లేము. అమ్మ నాయన పిల్లల్ని కన్న తర్వాత ఒక 2 గంటలు 3 గంటలు మేల్కుగా ఉండి, ఒక 24 అవర్స్లో ఒక 17-18 అవర్స్ మేల్కువగా ఉండి కుమారుని బిడ్డను చూసుకుంటుంది. కానీ మిగతా 2-3 అవర్స్లలో యామర్చి ఆమె నిద్రపోతుంది. సో ఆ టైంలో ఎవరు చూస్తారంటున్నంటే, నువ్వు ఆది అంతం లేని దేవుడు కాబట్టి నువ్వు లేకపోతే మేము లేము, మేము లేకపోతే మా పిల్లలు లేరు. ఈ విషయాన్ని వారు కూడా గ్రహించి తెలుసుకోవాలి తండ్రి. ప్రతిదీ మా గురించి చేసి మేము మమ్మల్ని నీ గురించి అన్నావు దేవా. ఈ విషయాలు ఎవరు గ్రహించుకోలేకపోతున్నారు తండ్రి. మీరు సంతోషంగా ఉండండి. మీ గురించి ఇంకేం చేయాలనో మాకు నేర్పించండి దేవా. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు తిండి లేక అనారోగ్యం పాలై, కూడు లేక గుడ్డ లేక గూడు లేక ఉంటున్నారో ప్రతి బిడ్డకు తిండిని, ఆరోగ్యాన్ని, కూడును, గుడ్డను, గూడును ప్రసాదించండి. వారు ఏ బాధల్లో ఉంటున్నారో వారి బాధల నుండి విముక్తి ప్రసాదించండి. మరి ముఖ్యంగా బైబిల్లో ఉన్న విషయాలను గ్రహించి వారు శరీరాన్ని విడిచిపెట్టి, శరీరానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి ఆత్మానుసారమైన జీవితం మీద మీకు ఇష్టానుసారం బ్రతుకుటకు సాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా నాయన మీ యొక్క సువార్త ప్రకటిస్తున్న ప్రతి బిడ్డ బిడ్డ పేరు పేరున మీకే స్తుతి స్తోత్రాలు. వారికి మంచి ఆరోగ్యాన్ని, సమయాన్ని ఇవ్వండి. అదేవిధంగా వారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు, పరిశుద్ధ గ్రంథంలోని విషయాలు ప్రకటిస్తున్నప్పుడు వినిచిన ప్రతి బిడ్డ ఆ విధంగా ఉందా లేదా అని సరిచూసుకొని, మిమ్మల్ని తెలుసుకొని, మీకు ఇష్టానుసారంగా నడుచుకొని మీ నామాన్ని హెచ్చించి ఘనపరిచి మహిమపరచుటకు సాయం దయచేయండి. ప్రతి మోకాలు మీ ఎదుట వంగులాగున మా ద్వారా మీరే ఘనత మహిమలు పొందండి.
చేస్తున్న ప్రతి పనిలో తోడై ముందుకు నడిపించండి దేవా. అదేవిధంగా నాయన, మేము చేస్తున్న ప్రతి పనిలో తోడై ముందుకు నడిపించండి. మాకు మేము దేని నిమిత్తమై బ్రతుకుతున్నామో దానికి మీకు ఇష్టానుసారంగా అర్థమైన జీవితంలో జీవించటకు సాయం దయచేయండి తండ్రి. సాతానును మా మీద నుంచి తొలగించండి, పరిశుద్ధాత్మను ఉంచండి. అదేవిధంగా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు కూడా సాతాను వారి మీద నుంచి తొలగించి పరిశుద్ధాత్మను ఉంచండి. నన్ను, నా కుటుంబాన్ని, అదేవిధంగా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డల కుటుంబాలను కూడా మీ యొక్క రెక్కల కింద భద్రపరుచుకొని కంచె వేసి కంచెల ముందుకు నడిపించండి. కీడు నుంచి తప్పించండి దేవా. రానున్న క్రీస్తు రెండో రాకడలో మేమందరం సిద్ధంగా ఉండుటకు మేము ఏం నేర్చుకొని మీ గురించి బ్రతకాలో అది మాకు నేర్పించండి. ఆత్మఫలాలు ఇవ్వండి. ఆత్మానుసారమైన జీవితంలో సత్యాన్ని బట్టి నడుచుకున్నటకు సాయం దయచేయండి. మీరు సంతోషంగా ఉండండి తండ్రి. ప్రార్థనలు తప్పులుంటే క్షమించండి, ఇంకేమైనా మర్చిపోయింటే క్షమించండి దేవా. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ మీ కుమారుడు మా రక్షకుడినైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున చిన్ని ప్రార్థన మనవులు అడిగి వేడుకొంచు మీకు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ దేవుని పేట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. Pattabhi Jhansi bye 33998. God bless. Okay అండి, thank you, God bless you. అందరికీ దేవుని పేట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. Thank you, God bless you all.